మాట్లాడదు సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు జిల్లా బౌజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మన ఆరాధ బహుజన్ ఆరాధ దైవమైనటువంటి అంబేద్కర్ గారిని కించపరుస్తూ పార్లమెంటులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కించపరిచే విధంగా అవమానకరంగా మాట్లాడడం అనేది జరిగింది ఒక ప్రపంచ మేధావి అయిన అటువంటి మహనీయుడిని మాట్లాడమంటే ఇది దుర్మార్గం ఈ దేశానికి దిశానిర్దేశము కల్పించినటువంటి రాజ్యాంగ ద్వారా కల్పించినటువంటి మహనీయుడు అట్లాంటి మహనీయుడిని కించపరిచే విధంగా మాట్లాడమంటే ఒక బీజేపీ వాళ్ళకే ఇది చెందుతుంది వాళ్ళకు అహంకారం ఈ అహంకారం ఎందుకు వచ్చిందంటే వీళ్ళు ఓట్లు లేకపోయినా పర్వాలేదు ఈమెల ద్వారా మేము ఓట్లు తెచ్చుకుంటాం అనే ఒక దురంకరమతో రోజు కండకావరం పట్టే విధంగా ముందు పోవడం అనేది జరుగుతోంది ఈ బీజేపీ బీజేపీ నాయకత్వం దీన్ని తీవ్రంగా బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది అంబేద్కర్ గారి ఎవరు ఎటువంటి వారు ఏ ఏ వ్యాఖ్యలు చేసినా ఈ బహుజనులుగా ఉండాలో అతని ఆరాధ్యతగా భావించే వాళ్ళు అందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ సహించే ప్రసక్తే ఉండదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఇంకొక విషయం ఇంత ఇదిగా ఓ మహానుభావుని కించపరిచే విధంగా నిండు పార్లమెంటులో అమిత్ షా కేంద్ర మంత్రి గారు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు నేను విజయవాడలో దాదాపు నాలుగు వందల కోట్ల పాయలు ఖర్చు పెట్టి ప్రపంచంలో ఎవరు పెట్టినంత విగ్రహం అంబేద్కర్ అది పెట్టినా మరి నాకు అని చెప్తూ మరి నా ఎస్సీలు నా బీసీలు నా మైనార్టీలు నా ఎస్టీలు అని చెప్పి నేను చెప్తున్నటువంటి ఈ మహనీయుడు మరి ఎందుకు ఈరోజు అమిత్ షా గారు మాట్లాడిన అవమానించినటువంటి అంబేద్కర్ గారి మీద ఇది మంచిది కాదని ఎందుకు కణం చేయలేదు మరి అదేవిధంగా మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు మరి రాజ్యాంగ అధినేత రాజ్యాంగ నిర్మాత భారతరత్న మరి కలిగినటువంటి అంబేద్కర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడితే మరి ఇది సరైనది కాదని ఈయనెందుకు మాట్లాడలేదు మరి ఏమన్నాడు పడినా ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఓ నాకు ఎంత సంతోషం పట్టలేక చంద్రబాబు నాయుడు గారు జనాలు తగ్గిపోయినాడు నాకు బీజీలు ఓట్లేశారు మైనార్టీలు ఓట్లేశారు ఎస్సీలు ఓట్లేసారు ఎస్టీలు ఓట్లేశారు మహిళలు ఓట్లేశారు అని ఇట్లా చెప్పుకున్నటువంటి వ్యక్తే ఈరోజు ఎందుకు మరి అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఇది సరైన పద్ధతి కాదు ప్రపంచ మేధావి ప్రపంచ మేధావిని మనం బాగా గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది కదా అని ఎందుకు మాట్లాడలేదు అంటే ఇవన్నీ కూడా ఒకే తాన పట్ట ముక్కలు ఈ పార్టీలన్నీ ఒకే తాన బట్ట ముక్కలు మనుభాగాన్ని పెంచి పోషించే ఒక విధమైన విధానంలో పోతా పార్టీలు ఈ పార్టీలను గురించి మనం బహుజనులుగా ఉండేటువంటి వాళ్ళు వైసీపీ ఎట్లాంటిదో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ ఎట్లాంటిదో ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది ఎందుకంటే డెబ్బై ఏళ్ళు అవుతున్న స్వతంత్రం ఈ దేశం స్వతంత్రం వచ్చిన నిత్యము అన్ని చోట్ల అంచువేతలకు దాడులకు దౌర్జన్యాలకు అత్యాచారాలకు హత్యలకు గురవుతున్నదంతా బహుజనులు తప్ప ఇంకో ఊరు లేదు ఈ కులమత దోపిడీ కబ్జా దౌజన్దారుల పార్టీల అరాచకాలు దోపిడీలు వితివీరిపోవడం అనేది జరుగుతుంది దీనికి అంతటి కారణం బహుజనులుగా మనం ఉండి వాళ్ళకు ఓట్లు వేయడం అనేది జరుగుతున్నది దీన్ని గమనించాల్సింది బహుజనులు అందరూ గమనించి వీళ్ళకి ఎప్పుడైతే ఓట్లు వేయకుండా పోతామో వాళ్ళు లైన్లో ఉండే పరిస్థితి వస్తుంది అంతవరకు వీళ్ళు మానే పరిస్థితి ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మన చేస్తూ ఎవరైతే అంబేద్కర్ గారి మీద అనిచిత వ్యాఖ్యలు చేసినారో కేంద్ర హోం మినిస్ట్రీ గారు అమిత్ షా గారు వెంటనే జాతికి భారత జాతికి క్షమాపణ చెప్పాలి మరి అదేవిధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇతనిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలి మంత్రి మంత్రి పదవి నుంచి భద్రపు చేయాలని ఈ సందర్భంగా బౌద్ధ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ జై భారత్ జై భీమి